మిత్రులారా, పాత్రికేయ మిత్రులందరికీ కూడా Telugu short film association తరఫున నమస్కారాలను తెలియజేసుకుంటున్నాం. Telugu short film association 2017లో ప్రారంభించి ఈనాటి వరకు, అంటే 2025 ఈ సంవత్సరం వరకు కూడా ప్రతి సంవత్సరం మనం short film పోటీలను నిర్వహిస్తున్నాం. ఆఖరికి COVID-19 ప్రపంచం అంతా కూడా అతలాకుతలం చేసి భారతదేశంలో కూడా ఇబ్బంది పెట్టిన రోజుల్లో కూడా ఆన్లైన్లో పోటీలు నిర్వహించడం జరిగింది. అంటే ఆపడం అనేది లేకుండా ఆన్లైన్లోనే short film పోటీలను నిర్వహించడం జరిగింది. ఇది మాకున్నటువంటి గుడ్విల్, అసోసియేషన్కు ఉన్నటువంటి గుడ్విల్. ఈ సంవత్సరం 2025 సెప్టెంబర్ 21వ తేదీ గురజాడ అప్పారావు గారి జయంతిని పురస్కరించుకుని ఆ రోజు ఈ short film పోటీలు నిర్వహిస్తున్నాం. గత సంవత్సరం కూడా మేము ప్రైవేటు పాటల వీడియోలు అలాగే రీల్స్ పోటీలు కూడా నిర్వహించాం. ఈ సంవత్సరం కూడా వాటిని కంటిన్యూ చేస్తున్నాం. షార్ట్ ఫిల్ము నిడివి 2 నిమిషాల నుంచి 10 నిమిషాలు లోపు, అట్లాగే ప్రైవేటు పాటల వీడియోలు 5 నిమిషాలకు మించకుండా, ఎలాగో రీల్స్ 1.5 మినిటే కాబట్టి రీల్స్ 1.5 మినిట్తో తీసుకోవటం జరుగుతుంది. అర్థవంతమైనటువంటిది, అంటే కులమతాలకు అతీతంగా అశ్లీలతకు తావు లేకుండా షార్ట్ ఫిల్మ్స్ కానీ, ప్రైవేటు వీడియోలు, పాటల వీడియోలు కానీ, రీల్స్ కానీ ఉండాలి. ఇవి సమాజానికి పనికొచ్చేటటువంటి అంశాలతో, ఇంతకుముందు ఇప్పటివరకు 2017 నుంచి ఇప్పటివరకు కూడా మేమే అనేక అంశాలను ఇచ్చేవాళ్ళం. ఉదాహరణకు మహిళా సమస్యలని ఇట్లా ఇచ్చేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం కమిటీ ఏమి నిర్ణయించిందంటే, షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ కమిటీ ఎట్టి పరిస్థితుల్లో ఆయా వాళ్లే మెసేజ్ని, సమాజానికి పనికొచ్చే అంశాలని షార్ట్ ఫిల్మ్ మేకర్సే ఎంచుకునేటట్టుగా ఈ సంవత్సరం అవకాశం ఇద్దామన్నారు. అందుకని ఈ సంవత్సరం మేము ప్రత్యేకంగా సమస్యలు ఇవ్వటం లేదు. మీకు నచ్చినటువంటి సమస్యని మీరే తీసుకుని ప్రజెంట్ చేయండి. ఇది మీకు మంచి అవకాశం. మీకు ఏది నచ్చితే అది, ఏది మంచి అనుకుంటున్నారో అది. కానీ మేము మాత్రం ఖచ్చితంగా మతాలకు కులాలకు అతీతంగా అశ్లీలతకు తావు లేకుండా ఉండాలి. సమాజానికి పనికొచ్చేటటువంటి అన్ని అంశాలను కూడా మేము తీసుకోవటం జరుగుతుంది. ఈ సంవత్సరం ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తారని ఫిల్మ్ మేకర్స్కి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఈ మొత్తంలో ప్రైజ్ మనీని కూడా షార్ట్ ఫిల్మ్ పోటీలకేమో మొదటి ప్రైజు 10,000గా, రెండో ప్రైజు 7,000గా, మూడో ప్రైజు 5,000గా, ప్రైవేట్ పాటల వీడియోలకి మొదటి బహుమతి 5,000, రెండో బహుమతి 3,000, మూడో బహుమతి 2,000గా, రీల్స్ పోటీలకు మొదటి బహుమతి 3,000, అట్లాగే రెండో బహుమతి 2,000, మూడో బహుమతి 1,000 రూపాయలుగా Telugu short film association రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగింది. ఆ పద్ధతిలో మేము ఇవన్నీ కూడా ఇస్తాం. అట్లాగే మాకు పంపించినటువంటి ప్రతి వీడియోకి, అంటే short film పంపించినా, ప్రైవేటు పాటల వీడియో పంపించినా, రీల్ పంపించినా ఖచ్చితంగా సర్టిఫికెట్ వారికి మెమెంటో అందించడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా అలాగే అందించాం. ఈ సంవత్సరం కూడా తప్పనిసరిగా సినిమా పెద్దల చేత వారి చేతుల మీదుగా మీకు అందించడం జరుగుతుంది. దయచేసి ఈసారి Telugu short film association నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీలలో ఉభయ telugu రాష్ట్రాల నుంచి కాకుండా ప్రపంచంలో ఏ దేశంలో telugu వాళ్ళు ఉన్నా సరే మాకు పంపించడానికి అర్హులే. ఎవరైనా సరే telugu వారు telugu shortfilm ఎవరు తీసినా పంపించవచ్చు. అందువల్ల ఈసారి విరివిగా short film మేకర్స్ అందరూ కూడా మాకు ఈ షార్ట్ ఫిల్మ్స్ని, రీల్స్ని, ప్రైవేట్ పాటల వీడియోల్ని పంపించాలని Telugu short film association రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు డివి రాజు, ఈ అసోసియేషన్కి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మన అధ్యక్షులు బికేఎన్ఎస్ ప్రసాద్ గారు మాట్లాడతారు.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, Telugu short film association office బేరర్స్కి మరియు Telugu short film association సభ్యులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ Telugu short film association అనేది 2017లో స్థాపించబడింది. అప్పటి నుంచి కంటిన్యూగా 2024 వరకు జరిపాము. మరలా ఈ సంవత్సరం మరలా జరపాలని ఒక కమిటీ వేసుకొని జరుపుతున్నాము. అది సెప్టెంబర్ 21వ తారీఖున జరుగుతుంది. మేము ఈ సంవత్సరం కూడా ఎప్పటిలాగానే రీల్స్కి పోటీలు, షార్ట్ ఫిల్మ్స్కి, అలాగే ప్రైవేట్ పాటలకి కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాము. అవన్నీ కూడా మీరు తయారు చేసినవన్నీ కూడా మాకు 5వ తారీఖు సెప్టెంబర్ 5వ తారీఖు లోపు మాకు పంపించవలసిందిగా మనవి చేసుకుంటున్నాము. అట్లాగే పాత్రికేయ మిత్రులు, మేము చేస్తున్న మా కృషికి మీరు మీ వంతు తోడుగా బాగా బహుళ ప్రచారం చేసి ఎక్కువ షార్ట్ ఫిల్మ్స్, అట్లాగే ఎక్కువ మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్ వచ్చేటట్టుగా మీరు ప్రయత్నం చేయాలని మా వంతు కోరుకుంటున్నాము. అట్లాగే మా షార్ట్ ఫిల్మ్స్కి ఫస్ట్, సెకండ్, థర్డ్, అట్లాగే రీల్స్కి ఫస్ట్, సెకండ్, థర్డ్, అట్లాగే ప్రైవేట్ పాటలకి 1, 2, 3 బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇండివిజువల్స్ అండి, షార్ట్ ఫిల్మ్స్లో ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఫోటోగ్రాఫరు, అలాగే రచయిత, డైరెక్టర్, దర్శకుడు, వీటికి కూడా ఇండివిజువల్స్ బహుమతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు పంపిన ఎంట్రీకి, ప్రతి ఎంట్రీకి కూడా మేము ఒక షీల్డ్ మీకు బహుమతిగా ఇస్తాము. అట్లాగే మినిమం ఎంట్రీ ఫీజుతో, అంటే షార్ట్ ఫిల్మ్కి వచ్చేసి 500 ఎంట్రీ ఫీజు, అలాగే రీల్స్కి వచ్చేసి 200, అలాగే ప్రైవేట్ పాటలకు వచ్చేసి 500 రూపాయలు పెట్టడం జరిగింది. కాబట్టి ఎక్కువ షార్ట్ ఫిల్మ్స్ మంచి ఇతివృత్తాలతో, అంటే మెసేజ్ ఓరియంట్, అంటే సొసైటీకి ఉపయోగపడే విధంగా తయారు చేసుకొని మాకు పంపించవలసిందిగా మేకర్స్కి తెలియజేసుకుంటున్నాం. దీనికి తమ వంతుగా మీడియా మిత్రులు మాకు బహుళ ప్రచారం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అట్లాగే మేము ఎవ్రీ ఇయర్ ఈ షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ ఎంత బాగా పనిచేస్తుందంటే ఎవ్రీ ఇయర్ ఈ short film పోటీలే కాకుండా వర్క్షాపులు అన్నీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా వర్క్షాప్ విజయవాడలో కండక్ట్ చేయాలని నిర్ణయించుకుంటున్నాము. దాన్ని కూడా మీరు బహుళంగా ప్రచారం చేయాలని కోరుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నా పేరు BKNS Prasad, నేను తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. Thank you.
Sir అలాగే జూమ్ చేసుకుంటున్నా.